సల్మాన్.
మీరు వదలండి, మీరు వదలండి, మీరు వదలండి. ఫేస్కి అడ్డం వస్తుంది, సైడ్కి పెట్టాను. మాస్టర్, అది ఫేస్కి అడ్డం వస్తుంది, కొంచెం కిందికి పెట్టాను.
తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం కప్ క్రీడా స్ఫూర్తిని క్రీడలలో యువకులందరూ కూడా చేర్చడానికి, క్రీడల వైపు యువతను మళ్లించడానికి చేసే కార్యక్రమంలో భాగంగా ఈ నెల 3వ తేదీన క్రీడా జ్యోతిని మరి వారు హైదరాబాదులో ప్రారంభించడం, ప్రమోషన్లో భాగంగా వివిధ జిల్లాలు ఈ క్రీడా జ్యోతి వెళ్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి మరి ఈరోజు రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో క్రీడా జ్యోతిని గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు, ఇతర ప్రముఖుల సమక్షంలో ఆ క్రీడా జ్యోతిని అందుకొని మరి ర్యాలీగా వెళ్తూ యువతకు ఒక సందేశాన్ని, క్రీడాకారులకు ఒక సందేశాన్ని, ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమంలో ప్రధానంగా క్రీడల పట్ల యువత మక్కువ చూపాలని, క్రీడలలో మట్టిలో మాణిక్యాలంటారు. ఒకరికి కబడ్డీ, ఒకరికి వాలీబాల్, ఒకరు ఖోఖో, లేదా ఒలింపిక్స్లో అనేక రకాలైనటువంటి జిమ్నాస్టిక్స్ సంబంధించి వాటిలో పరిణితి చెంది రాబో రోజుల్లో మన తెలంగాణ నుంచి కూడా క్రీడా నైపుణ్యతను స్కిల్ పెంచి వారికి చక్కటి ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పండి. మన ప్రాంతం నుంచి దేశంలో ఒకరికి బంగారు పతకం వస్తేనే ఎంతో గొప్పగా సంతోషించేటువంటి, అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాలు చెప్పేవాడు, ఒకటి రెండే కాదు, తెలంగాణ నుంచి సైతం ఒలింపిక్స్లో బంగారు పతకాలు సాధించే విధంగా ఇక్కడ కూడా మన ట్రైనింగ్స్ ఇస్తూ క్రీడా స్ఫూర్తిని నింపడానికి కోసం ముందుకు సాగడానికి కోసం ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ఈ సందర్భంగా ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ ద్వారా కూడా అంటే గచ్చిబౌలిలో ఉన్నటువంటి లాల్ బహదూర్ స్టేడియంలో ఉన్నటువంటి ఆ స్టేడియాలను కూడా ఆధునీకరించి ఈ మధ్యలోనే శివసేన రెడ్డి గారిని కూడా మరి స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి దానికి ఓ యువకుడు వారిని చైర్మన్గా కూడా ఎంపిక చేసి రాబో రోజుల్లో తెలంగాణ ఉన్నటువంటి ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి క్రీడాకారులుగా మెరికలు తిరిగేటువంటి వారిని గుర్తించి వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చి రాబో రోజుల్లో రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాబో ఒలింపిక్స్లో కూడా చక్కటి క్రీడా స్ఫూర్తిని మరి చూపెట్టే విధంగా వారికి స్కిల్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ అంశాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తూ రాబో రోజుల్లో క్రీడల్లో కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళే వారికి కూడా ఈరోజు ఇప్పటికే ఉద్యోగాలలో కూడా కోటా ఉన్నటువంటి సందర్భంలో వారికి కూడా ఉద్యోగ క్రమంలో కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి కోసం కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ క్రీడా రంగానికి ప్రాముఖ్యత ఇవ్వాలని ఈరోజు సీఎం కప్ యొక్క లక్ష్యంగా ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి ఈరోజు క్రీడా జ్యోతి రావడం, దానికి గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఉన్నతాధికారులు, పట్టణ ప్రముఖులు, జిల్లా ప్రముఖులు అందరూ కూడా పాత్రికేయులందరి సమక్షంలో కూడా క్రీడా జ్యోతిని అందుకొని మరి సాగడం ఇతర ఇంకో జిల్లాకు పంపేటువంటి కార్యక్రమం కూడా ఇక్కడ చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ రాబో రోజుల్లో యువతంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గంజాయి రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ తీర్చిదిద్దాలని చెప్పని ఒక సంకల్పంతో ముందుకు పోతుంది. కాబట్టి యువతంతా కూడా సన్మార్గంలో నడవాలి, శాంతియుత వాతావరణం ముందుకు వెళ్ళాలి. రాష్ట్ర పోలీస్ శాఖ కూడా సీఎం గారి పిలుపుని అందుకొని ఎక్కడికక్కడ గంజాయిని తరిమి కొట్టే విధంగా ఈ రాష్ట్రం నుంచి, ఈ ప్రాంతం నుంచి ఇక్కడ కూడా గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు సమిష్టిగా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల గంజాయి ఈ ప్రాంతం నుంచి కూడా ప్రారదోలేటువంటి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు సమాచారం రాగానే చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా గంజాయికి అడిక్ట్ అయితే వాళ్ళని కూడా ఆ పిల్లల్ని తీసుకొని వచ్చి వారికి కౌన్సిలింగ్ చేపడుతూ ఇక్కడ కూడా సిరిసిల్లలో కూడా ఒక కౌన్సిలింగ్ సెంటర్ కూడా పోలీస్ శాఖ ద్వారా కూడా ఏర్పాటు చేయడం ఎస్పీ గారు అప్పుడు నేను నిన్న ప్రారంభం చేసినట్టుగా గుర్తు. అంటే తల్లిదండ్రులందరూ కూడా ఎవరైతే తీవ్ర ప్రభావం చూపెట్టే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి పిల్లలను గుర్తించుకొని వెంటనే వారిని సన్మానం నడపడానికి కోసం డాక్టర్ల యొక్క సలహా సహకారాలు కానీ, పోలీస్ శాఖ లేదంటే కలెక్టర్ గారి సహాయ సహకారాలు, ప్రభుత్వ సహకారాలు తీసుకొని వాళ్ళ సన్మార్గం నడిపే విధంగా కూడా మీ తల్లిదండ్రుల సహకారం కూడా అందివ్వాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ యువతకు పిలుపునిస్తా ఉన్న ఆయా గ్రామాల్లో మీరు చక్కటి సన్మార్గంలో నడవండి, ప్రభుత్వం చూపెట్టే బాటలో ముందుకు సాగాలని చెప్పే సందర్భంగా యువత కూడా పిలుపునిస్తా ఉన్నాం. క్రీడా రంగంలో ముందుకు పోయేటువంటి వారిని గుర్తించి ఈరోజు డిఎస్పీ ఉద్యోగాలు కానీ అడిషనల్ కలెక్టర్ ఉద్యోగాలు కూడా మనం ఇచ్చేటువంటి కార్యక్రమం మన ప్రభుత్వంలో ముందుకు పోతున్నటువంటిది కూడా గమనించి మరి మీ ఖాళీ సమయాన్ని శరీర సౌష్ఠవాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడే విధంగా క్రీడల వైపు వస్తే మానసిక ప్రశాంతతను లేదా ఇంకా అంటే మనము వ్యక్తిగతంగా దేహ దారుణ్యం పెంపొందించుకునే విధంగా క్రీడల పట్ల మనం మక్కువ పెంచుకొని క్రీడ వైపు వచ్చినట్టయితే ఎలాంటి భవిష్యత్తులో కఠినమైనటువంటి బాధ వచ్చినా, కఠినమైనటువంటి ఇబ్బందులు వచ్చినా తట్టుకునే శక్తి సామర్థ్యాలు కూడా ఒక క్రీడాకారుడికి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రీడా రంగం వైపు మళ్ళాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.